నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధి సుందరీకరణ పేరుతో కాంగ్రెస్ పాలకులు అక్రమ కూల్చివేతలు చేస్తూ విధ్వంసం సృష్టిస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా brs పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ ఆరోపించారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో అక్రమంగా కూల్చివేసిన ఆకుల మల్లేష్ షాపును అదే స్థలంలో బేషరతుగా తిరిగి నిర్మించి ఇవ్వాలని, గతంలో కూల్చివేతకు గురైన చిరు వ్యాపారులకు నష్టపరిహారం చెల్లించి దుకాణాలు నిర్మించి ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనికి పూర్తి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే తీసుకోవాలని పేర్కొన్నారు. అక్రమ కూల్చివేతలకు నిరసనగా మంగళవారం brs పార్టీ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. కూల్చివేత బాధితులకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. అనంతరం డిప్యూటీ మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం చందర్ మాట్లాడుతూ గత రెండేళ్లుగా అభివృద్ధి పేరుతో రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని కూల్చివేతలతో నాశనం చేశారని, కమిషన్ల కోసమే ఈ చర్యలు జరుగుతున్నాయని చందర్ విమర్శించారు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల సూచనల మేరకు సెట్ బ్యాక్ తీసుకున్నప్పటికీ మల్లేష్కు పర్మిషన్ ఉన్న షాపును అర్ధరాత్రి కూల్చడం దుర్మార్గమన్నారు. 2 రోజుల్లో కూల్చిన స్థలంలో తిరిగి నిర్మాణం చేయకపోతే మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముట్టడి చేస్తామని హెచ్చరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు మూల విజయారెడ్డి, మాజీ కార్పొరేటర్లు కలవచర్ల కృష్ణవేణి, కుమ్మరి శ్రీనివాస్, గాదం విజయ, జనగామ కవిత, సరోజిని, బాదే అంజలి, నాయకులు నారాయణదాస్ మారుతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, బుర్రి వెంకటేష్, సత్యవేణు, పిల్లి రమేష్, దొమ్మేటి వాసు, మెతుకు దేవరాజ్, నూతి తిరుపతి, ఇరుగురాల శ్రావణ్, నీరటి శ్రీనివాస్, జక్కుల తిరుపతి, చిట్టవేన ప్రశాంత్, ఈదునూరి శ్రీకాంత్, వీరలాల్, అర్చనపల్లి శ్రీనివాస్, కోడి రామకృష్ణ, గుంపుల లక్ష్మి, నిమ్మరాజుల సాగర్, చింటూ, యాసర్ల తిమోతి, కనకరాజు, గుర్రం పద్మ, సుజాత తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతంలో గత రెండేళ్లుగా కూల్చడము, కమిషన్లు తీసుకొని కట్టించడం, గతంలో ఓనర్లుగా ఉన్నటువంటి వాళ్ళను కిరాయిదారులుగా చేయడం, మరి ఇది దుర్మార్గమైనటువంటి పాలన ఈ రెండేళ్లలో నడుస్తున్నది. గత 2 రోజుల క్రితం చౌరస్తాను సుందరీకరణ అభివృద్ధి అనే ఒక సాకుతోని ఒక పేద కుటుంబాన్ని రోడ్డు మీద పడేసిండ్రు. మున్సిపల్ వాళ్ళు వచ్చి సెట్ బ్యాక్ తీసుకోవాలంటే ఆయన సెట్ బ్యాక్ తీసుకొని ఆయన కట్టడం అట్లే వస్తే కాంగ్రెస్ నాయకులు వచ్చి అక్కడికి విజయ్ అని వచ్చి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు మాట్లాడండి అని ఎవరితోనో మాట్లాడించి నేను ఎమ్మెల్యే మాట్లాడుతున్నా అని చెప్పేసి మాట్లాడాడు. మరి ఇది పాలన ఏ వైపు పోతున్నదో అర్థం కానటువంటి పరిస్థితి. మున్సిపల్ అధికారులు కూర్చున్నారా అంటే లేదు. అక్కడికి వచ్చినటువంటి బుల్డోజర్, అక్కడికి వచ్చినటువంటి జేసీబీ నెంబర్ లేదు దానికి. మరి మేము పోలీస్ స్టేషన్లో కేసు ఇస్తే నమోదు చేసినాము అని కాంగ్రెస్ నాయకుల మీద నమోదు చేసినామని అంటున్నారు. మరి ఇంత దుర్మార్గమైనటువంటి పాలనను ఇలా ఎండగడుతూ brs పార్టీ ఇలా మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చింది. ఇలా ఆ నష్టపోయినటువంటి మల్లేష్ కుటుంబానికి బేషరతుగా అక్కడ నిర్మాణం చేసి ఇవ్వాలి. అది మున్సిపాలిటీ చేసిస్తుందా, అది కాంగ్రెస్ నాయకులు చేసిస్తారా, ఎవరైనా చేసిచ్చినా వెంటనే దాని మీద ప్రకటన చేయాలి. లేకపోతే ఈ మున్సిపల్ ఈ పాలనను అడ్డుకుంటాం. ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకత్వం చేస్తున్నటువంటి దుశ్చర్యలన్నిటిని కూడా అడ్డుకుంటామని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గతంలో అనేక మంది చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేసారు. వారికి ఇప్పటికి కూడా కనీసంగా నీడ లేకుండా ఉన్నది. వారికి వెంటనే ఇవాళ ఎన్టీపీసీల వాళ్ళకి కానీ, గాంధీ మార్కెట్ వాళ్ళకి కానీ, గత రెండేళ్లుగా ఇలా శివాజీనగర్లో, అదేవిధంగా అశోక్ నగర్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇలా వాళ్లకు నీడను కల్పించాలి, వాళ్లకు దుకాణాలను కల్పించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా సింగరేణి కడుతున్నటువంటి కట్టడాలను ఏదైతే నిర్వాసితులు, బాధితులు, చిరు వ్యాపారస్తులు వారికి ఉచితంగా ఇవ్వాలని కూడా మేము brs పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను తూతూ మంత్రంగా జరిపేందుకు నిధులను కుదించడంపై యాజమాన్య వైఖరిపై గుర్తింపు సంఘం ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, ఆర్జీవన్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ మండిపడ్డారు. మంగళవారం ఆర్జీవన్ ఏరియాలోని గనులు, డిపార్ట్మెంట్లు, ఓసీపీలలో గుర్తింపు సంఘం ఏఐటీయూసీ పిలుపు మేరకు బ్రాంచ్ ఆఫీస్ బేరర్స్, పిట్ కార్యదర్శులు కార్మికులకు నల్ల బ్యాడ్జీలు పెట్టి ఆవిర్భావ దినోత్సవ వేడుకల నిర్వహణపై సింగరేణి యాజమాన్యం తీరుపై నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో ఉన్న ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ అయిన కన్నతల్లి లాంటి సింగరేణి ఆవిర్భావ దినోత్సవం వేడుకలు చేయలేని దుస్థితిలో యాజమాన్యం ఉండడం బాధాకరమని కార్మిక వర్గం ఆందోళన వ్యక్తం చేస్తున్నారన్నారు. సింగరేణిలో ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించే ఆవిర్భావ దినోత్సవం చేయకపోవడం 135 ఏళ్ల చరిత్రలో మొదటిసారని వారు ఆరోపించారు. సంస్థలో డబ్బులు లేవని సాకు చూపుతూ సింగరేణి యాజమాన్యం సంస్థ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించకపోవడం కేవలం జీఎం కార్యాలయాల వరకే పరిమితం చేయడం సరైంది కాదని విమర్శించారు.
సింగరేణి కార్మికుల కష్టార్జితాన్ని సంస్థ పరిరక్షణ కోసం, కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు చేయకుండా గత కొద్ది రోజుల క్రితం అపనంగా 10 కోట్ల రూపాయలు ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీతో పాటు ముఖ్యమంత్రితో ఆడిన ఆటలకు ఇచ్చిన యాజమాన్యం, దానికి ఒత్తిడి తెచ్చిన ప్రభుత్వం మన సింగరేణి ఆవిర్భావ దినోత్సవంకు నిధులు మంజూరు చేయకపోవడంతో ఆగ్రహంతో గని కార్మికులు యాజమాన్యం నిర్వహించిన ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపి కార్మిక వర్గ ఐక్యతను ఇటు యాజమాన్యానికి అటు ప్రభుత్వానికి హెచ్చరికగా జారీ చేశారన్నారు. కాగా ఈ నిరసనలో AITUC RG1 branch office bearers pit కార్యదర్శులు సిర్ర మల్లికార్జున్, మిట్టశంకర్, భోగ సతీష్ బాబు, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య, కారంపూరి వెంకన్న, గుర్రం ప్రభుదాస్, నాయన్ శంకర్, బలుసు రవి, దొంత సాయన్న, బుడిమె సమ్మయ్య, రెడ్డి వెంకటస్వామి, ఇజ్జగిరి రాజు, దాసరి శ్రీనివాస్, సత్యనారాయణ, దాసరి అనిల్, వేముల అశోక్, గొడిసెల నరేష్, చెప్యాల భాస్కర్, పొన్నం రంజిత్, చందా తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి వేడుకలను ఘనంగా జరుపుకునే సంస్కృతిని ఈ సంవత్సరం కొంతమంది అధికారులు చేయబట్టి కార్మికులు కష్టపడి ఈ సంస్థను లాభాల వాటకు తీసుకొచ్చిన చరిత్ర సింగరేణి కార్మికులు అందరిది. సో అందరూ సమిష్టిగా పనిచేస్తేనే లాభాలు వచ్చినాయి. కానీ ఈరోజు కార్మికుల పండుగ, కార్మిక కుటుంబాలు సంతోషంగా ఉండే రోజు. ఇలా కార్మికులు పిల్లలతోని కుటుంబాలతోని స్టేడియంలో సంతోషంగా అందరూ వివిధ కుటుంబాలు ఒకే కుటుంబం ఒకే గమ్యం లాగా అందరూ ఈ రోజున స్టేడియంలో కళకళలాడే రోజు. ఈరోజు కార్మికులందరూ బాధపడే రోజు తెచ్చిన అధికారులు ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా ఏఐటీయూసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, ఈరోజు సింగరేణి సంస్థలో వివిధ సిఎస్ఆర్ నిధులైతేంది లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రాయితీలుగా ఏదైతే వాళ్ళకి ఇస్తున్నామో అవి ఇస్తున్నాం. ఈరోజు ఇదే స్టేడియంలో ప్రభుత్వం జరిపించేది సింగరేణి సంస్థ కూడా మొన్న దసరా దీపావళి అని చెప్పి 20 లక్షలు ఒడగొట్టింది. తర్వాత సివిల్లో ఎవరైతే మెరిట్ వచ్చిరో వారికి లక్ష లక్ష రూపాయలు ఇచ్చినాం. అదే అంబేద్కర్ గ్రంథాలయానికి అని చెప్పి దానికి ఇచ్చినాం, ప్రభుత్వ పాఠశాలలకు ఇచ్చినాం. తర్వాత సమ్మక్క సారలమ్మ అనే మన గోదావరి ఒడ్డున ఆ దేవతలకు ఇచ్చినాం. తర్వాత లాస్ట్ ఈ చౌరస్తలో ఇలా కూలగొట్టే దానికి కూడా 15 కోట్లు ఇస్తున్నారు. అంటే కార్మికులు కష్టపడి ఇలా లాభాల వాటిని తీసుకొస్తే ఇలా అధికారులు కార్మికులకు కనీసానికి సంతోషంగా కార్మికుల పండుగను పక్కకు పెట్టి ఇవన్నీ అనవసరమైనటువంటి దానికి ఖర్చు పెట్టి ఇలా మనం ఖర్చు తగ్గించుకోవాలని చెప్పి ఇలా సింగరేణి అధికారులు అనడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇకనన్నా ఇప్పుడైనా ఈ రాజకీయ నాయకులు ఈ రోజున సింగరేణి సమస్య మీద పడి సింగరేణి సంస్థను 10 రకాలుగా రకరకాలుగా వాడుకున్నారు కదా. మరి ఈ రోజు గవర్నమెంట్ అన్న మన సింగరేణి కార్మికులకు గోదావరిఖని ఏరియాలో ప్రభుత్వ పరంగా జరిపితే మంచిగా ఉండేది, సంతోషపడే వాళ్ళం. కాబట్టి ఇలా సింగరేణి సంస్థ ఏదంటే అరటి పండులాగా మన ఆపిల్ పండులాగా దొరికిందని చెప్పి అందరూ తల ఒక్క తల ఒక్క తీసేసుకొని ఇలా ఏం లేదని చెప్పి కాడికి పరిస్థితి సింగరేణి సంస్థను తీసుకొచ్చిర్రు. కాబట్టి సింగరేణి అధికారులకు ఏఐటీసీగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇకనైనా సార్, ఇకనైనా ఆలోచన చేయండి. ఇక ముందైనా ఏ విధంగా మనం డబ్బులు కూడా పెట్టుకోవాలి. కొత్త మైన్స్ కోసం ఆలోచన లేదు, కంపెనీ కోటాలు కట్టిద్దామంటే ఆలోచన లేదు, కంపెనీ రోడ్లు మన కాలనీలలో రోడ్లు వేద్దామంటే నిధులు లేవు. కాబట్టి ఇకనైనా అధికారులందరూ ఆలోచన చేసి సింగరేణి కాలువ మీద డ్రైనేజ్ కానీ, రోడ్డు కానీ, కంపెనీ క్వార్టర్లు కానీ రిపేర్ చేసేది కానీ కంపెనీ కార్మికులకు సదుపాయం చేయాలి తప్ప ఈ అదనంగా అనవసరమైన డబ్బును వృధా చేయొద్దని చెప్పి ఏఐటీసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇక ముందు కూడా అనవసరమైన డబ్బు కనుక ఎవరికైనా కేటాయిస్తే ఏఐటీసీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కార్మిక కుటుంబాలకు, అదేవిధంగా అధికారులకు, గోదావరిఖని ప్రాంత పట్టణ ప్రజలకు అందరికీ సింగరేణి డే సందర్భంగా శుభాకాంక్షలు ఏఐటీసీ పక్షాన తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ సింగరేణిలో ఘనంగా నిర్వహించాల్సిన సింగరేణి డే ఉత్సవాలను ఇవాళ డబ్బు లేదనే నెపంతో యాజమాన్యము కుదించి ఇవాళ స్టేడియంలో జరగాల్సిన ప్రోగ్రాంలు జిఎం ఆఫీస్ వరకే పరిమితం చేసింది. స్టేడియం ఇప్పుడు మొన్నటికి మొన్న ఫుట్బాల్ ఆటకు మెర్సీ వస్తే ప్రభుత్వం భరించాల్సిన ఖర్చును సింగరేణి యాజమాన్యమే 10 కోట్లు చెల్లించింది. మరి దీనికి సమాధానం ఏంటని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ సింగరేణి కుటుంబాలు సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా సింగరేణి స్టేడియంలో అనేక స్టాల్స్ పెట్టుకొని సింగరేణి కీర్తి ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే విధంగా జరుపుకునే సింగరేణి పండుగ ఇది. ఇవాళ పక్కనే ఉన్న ఎన్టీపీసీని చూడండి. ఎన్టీపీసీ డే వచ్చినప్పుడు వాళ్ళు ఘనంగా నిర్వహించుకుంటారు. ఆ మాత్రం సోయి ఈ అధికారులకు లేదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇక ముందైనా కానీ దీన్ని విరమించుకొని సింగరేణి డే ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలి యథావిధిగా. అదేవిధంగా సింగరేణి ఉత్సవాల సందర్భంగా మేము కార్మిక వర్గాన్ని ఇది జయప్రదం చేసినందుకు, ఈ ఉత్సవాలను బహిష్కరణ చేసి సింగరేణి యాజమాన్యానికి చెంపపెట్టి పెట్టినందుకు కార్మిక సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇల్లందులో పాల్గొన్న యూనియన్ నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సింగరేణి డే ఉత్సవాలను ఎప్పటిలాగానే జరపాలి, జరపకుంటే ఇదే విధంగా కార్మికుల వ్యతిరేకతను చవి చూడాల్సి వస్తుందని హెచ్చరిక చేస్తాం.
137 సంవత్సరాల చరిత్ర గల సింగరేణి ఆవిర్భావ దినోత్సవాలు గత 20 సంవత్సరాలుగా ఘనంగా జరుపుకుంటున్నాం. మొన్నటి మొన్న మనకు ఫుట్బాల్ ప్లేయర్ మెర్సీ వచ్చినప్పుడు 10 కోట్లు, మన మెడికల్ కాలేజీకి 500 కోట్లు, అనేక రూపాయలు మనకు గవర్నమెంట్కి కానీ దారదత్తం చేసుకుంటూ ఇలా యాజమాన్యం మనకు ఇలా కార్మికులకు సంబంధించి ఆవిర్భావ దినోత్సవానికి ఇలా నిర్లక్ష్యం వహించి నాలుగు గోడల మధ్యలో ఇక్కడ ఒకటి, జిఎం ఆఫీస్లో ఒకటి చేయాలని తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా సింగరేణి వ్యాప్తంగా ఈరోజు నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. అందులో భాగంగా ఈరోజు కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి దీన్ని బహిష్కరించడం జరిగింది. దీన్ని విజయవంతం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు సింగరేణి వ్యాప్తంగా సింగరేణి ఆవిర్భావ దినోత్సవాన్ని కంపెనీ మనం ప్రతి సంవత్సరం స్టేడియంలో అంగరంగ వైభవంగా జరుపుకునేది. కానీ అది జరపకుండా నామకే వాస్తుగా నామాత్రంగా జిఎం ఆఫీస్లో నిర్వహించడానికి వాళ్ళు నిర్ణయించారు. దీన్ని మన గుర్తింపు సంఘంగా ఏఐటీసీగా దీన్ని వ్యతిరేకిస్తూ మైండ్ల మీద నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేశాము. దీనిలో ప్రతి ఒక్క కార్మికుడు పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్క కార్మికునికి, అన్ని డిపార్ట్మెంట్లకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో సింగరేణిలో కంపెనీ ఇలాంటి నిర్ణయాలను తీసుకోవడం వల్ల కార్మికుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి ఇలాంటి నిర్ణయాల కంపెనీ ముందు పోతే భవిష్యత్తులో కార్మిక సంఘాలు అన్నిటితో కలుపుకొని పెద్ద ఎత్తున నిరసనలు మరియు అవసరమైతే సమ్మెకు పోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నట్టు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
తమ కులాన్ని ప్రస్తావిస్తూ అవమానకరంగా మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు యుగేందర్ 24 గంటల్లో బేషరతుగా క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో ఆయన ఇంటి ముందు మురికి బట్టల చాకిరేవు పెడతామని రామగుండం కార్పొరేషన్ రజక సంక్షేమ సంఘం అధ్యక్షులు బండి లక్ష్మణ్, వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డూరి దేవయ్య హెచ్చరించారు.
మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. నియోజకవర్గంలోని కూల్చివేతలపై brs నేత కౌశిక్ హరి వ్యాఖ్యల నేపథ్యంలో యుగేందర్ అనే కాంగ్రెస్ నేత సోషల్ మీడియాలో మాట్లాడుతూ నీవు చాకలి చదువు చదువుకున్నావా అంటూ వ్యాఖ్యానించారు. దీనిపై భగ్గుమన్న రజక సంక్షేమ సంఘం నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ రజకులను కించపరిచే విధంగా సోషల్ మీడియాలో మాట్లాడిన యుగేందర్ అనే కాంగ్రెస్ పార్టీ వ్యక్తి రజక జాతికి తక్షణమే క్షమాపణ చెప్పాలన్నారు. తమను సమాజంలోని అందరూ ఇంటి ఆడబిడ్డల్లా గౌరవిస్తారని గుర్తు చేశారు. కాంగ్రెస్ నేతలు ఈ విధంగా అవమానించడం సరికాదని, మీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఇదేనా అని ప్రశ్నించారు. తెలంగాణ ఉద్యమ వీరనారి చాకలి ఐలమ్మ తమ జాతి ఆడబిడ్డ అని మరవద్దన్నారు. తమ జాతిలోనూ ఉన్నత విద్యను అభ్యసించిన వారు, ఉన్నత ఉద్యోగాలు పొందిన వారెందరో ఉన్నారన్నారు. చాకలి వాళ్ళు చదువుకోకూడదా అని ప్రశ్నించారు. రాజకీయ కక్షలుంటే మీరు మీరు చూసుకోవాలని, మధ్యలో తమ కులాన్ని కించపరచడం మానుకోవాలని హితవు పలికారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో సంఘ ప్రధాన కార్యదర్శి రాగుల రవీందర్, నాయకులు పైడి రాజయ్య, బిజిగిరి వెంకటరాజం, మామిడి కుమార్, పోషం మహేందర్, పైడిపల్లి శ్రీనివాస్, ఎలబోతారం సదానందం, పొన్నం సారయ్య, నగునూరి రాజేశం, సురేష్ తదితరులున్నారు.
నేను మొన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు యుగేందర్ మాట్లాడుతూ మా నాయకుడు ఎమ్మెల్యేను, ప్రతిపక్ష నాయకుడైన కౌశిక హరిని నువ్వు చదువుకున్నావా లేకపోతే నీది సాకలి చదువారా అని సంబోధించినాడు. మా నాయకుడుని అంటే నువ్వు కౌశిక హరిని తిట్టుకో మీ నాయకుడిని అంటే, లేదా ఆయనకు కులం ఉన్నది దాన్ని తిట్టుకోండి, మధ్యలో మా చాకలి జాతిని ఏమన్నది ఏంటి? చాకలి వాళ్ళు చదువుకోరాదా? అట్లాగే చాకలి చదువారా అంటే మీ ఉద్దేశం ఏంటి? మా జాతిలో చదువుకున్న వారు లేరా? అధికారులు లేరా? చదువుకున్న లెక్చరర్లు వారు కూడా ఉన్నారు, వివిధ పార్టీలో నాయకులు ఉన్నారు, మా పిల్లలు కూడా చదువుకున్నారు, పీజీలు చేసిండ్రు. మేము చదువుకోకూడదా? ఇదే మీ పార్టీ సిద్ధాంతమా? అట్లాగే మా చరిత్ర నీకు తెలుసా? తెలంగాణ ఉద్యమకారురాలు వీరనారి చాకలైలమ్మ కూడా మా జాతి బిడ్డే. మా కులాన్ని, మా జాతికి క్షమాపణ చెప్పాలి. లోపల మాకు క్షమాపణ చెప్పకపోతే మీ ఇంటి ముందుకు వచ్చి మేము బట్టలు ఉతుకుతాం. మీ సిద్ధాంతం ఇట్లనే మమ్మల్ని తిట్టుకుంటూ పోతారా? ఇది మీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమా? మేము అందరికీ ఊరికి ఆడబిడ్డ లాంటి వాళ్ళం. చాకలోళ్ళు అంటే ఎవరైనా మమ్మల్ని గౌరవిస్తారు. కానీ ఇదే ఫస్ట్ టైం మేము మీరు దూషించి తిట్టడం.
దీనికి మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేదంటే మేము టెంట్లు వేసుకొని కూర్చుంటాం మీ ఇంటి ముందట.
ఏం లేదండి, మొన్న ప్రెస్ మీట్లో కాంగ్రెస్ నాయకుడు యుగేందరు మా కులాన్ని దూషించినట్టు కౌశికారిని తిడుతూ మమ్మల్ని చాకలు చదువా నీది అని మా చాకలను మధ్యలో లాగి దూషించడం జరిగింది. ఉపాధ్యాయులను కూడా కించపరిచినట్టు మాట్లాడింది, చాకలు చదువారా అని. అలా దానివల్ల మాకు కొంత బాధ కలిగింది. మాకు బేషరతుగా 24 గంటల్లో రజక జాతికి క్షమాపణ చెప్పాలని మేము మీడియా తరఫున కోరడం జరుగుతుంది.
మన nireekshana news వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.